నేను ఒక నిర్ణయం తీసుకున్నాను లక్ష్మి. నువ్వు నేను పట్నం వెళ్దాం, కష్టపడి పని చేద్దాం. అమ్మ వాళ్ళని ఇక్కడే ఉంచుదాం. నెల నెలా కొంత డబ్బుని వాళ్ళకి పంపిస్తూ ఉందాం. ఏమంటావ్?
మీరేం చెప్తే నేను అదే చేస్తానండి అని అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు తల్లి తండ్రిని ఒక అద్దె ఇంట్లో ఉంచుతారు. రంగయ్య లక్ష్మి వాళ్ళకి పట్టణం వెళ్తున్నామని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న కొంత డబ్బునిచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. నిజానికి రంగయ్య తల్లిదండ్రులకి రంగయ్య పట్టణం వెళ్ళడం అస్సలు ఏమాత్రం ఇష్టం లేదు. కాని తప్పదని ఊరుకుంటారు. భార్యాభర్తలిద్దరూ పట్టణం వెళ్ళిన తర్వాత ఇద్దరికీ కూరగాయలు, పండ్లు అమ్మే దుకాణంలో జీతానికి పని దొరుకుతుంది. నిద్ర కూడా లేకుండా అక్కడ కష్టపడుతూ డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళకి వచ్చిన డబ్బులతో కొంత డబ్బులు దాచిపెడుతూ మిగిలిందికి ఇంటికి పంపిస్తూ ఉంటారు. అలా సంవత్సరం తిరిగేలోపే చాలా డబ్బు సంపాదిస్తారు.